టీడీపీ నుంచి వైసీపీలో చేరిన avanthi srinivas పై ఏపీ మంత్రి గంటా శ్రీనివాసరావు మండిపడ్డారు. పార్టీ మారే స్వేచ్ఛ అందరికీ ఉందని, కానీ ఇష్టం వచ్చినట్లు బురద జల్లడం మంచి పద్ధతి కాదన్నారాయన. నిన్నటి వరకు చంద్రబాబును మించిన నేత లేడని పొగిడి ఇప్పుడు ఆరోపణలు చేయడమేంటని నిలదీశారు గంటా. జగన్ను రాజకీయాల నుంచి బహిష్కరించాలని చెప్పిన అవంతి ఇప్పుడు ఆయన పంచన ఎలా చేరారని ప్రశ్నించారు.
పార్టీ మారటం అనేది it's individual decision. ఎవరు ఎప్పుడు పార్టీ మారుతారో మార్చుకోవచ్చు. మారేటప్పుడు మనం పార్టీ నుంచి ఎలక్ట్ అయినప్పుడు ఆ పార్టీకి రాజీనామా చేయటం నైతికంగా మన బాధ్యత. తర్వాత అప్పుడు దాకా కూడా పార్టీలో ఉండి నువ్వు ఇంద్రుడివి చంద్రుడివి, అసలు ప్రపంచంలో నీ అంత నాయకుడు లేడు, నీ యొక్క విజన్ వేరు, అవి వేరు, ఇవి వేరు, అవతల వాళ్ళు దుర్మార్గులు, ఇడియట్స్, స్కౌండల్స్, ఉగ్రవాదులు, ఆర్థిక నేరస్తులు అన్నీ మాట్లాడి ఒక్కసారి ఇట్లా మారటం అంటే ప్రజలు దాన్ని ఎవరు కూడా హర్షించరు. ఇది జంపింగుల టైం, నో డౌట్. ఎలక్షన్లో వచ్చే టైంలో ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, అటు నుంచి మారుతూ ఉంటాయి. మారేటప్పుడు కూడా కనీసం కొంచెం minimum responsibilities, minimum values maintain చేస్తే ప్రజలు వాటిని ఏమన్నా కనీసం కొంత అర్థం చేసుకుంటారు తప్ప ఇట్లా పాలాభిషేకం చేసి ఇంతకంటే గొప్ప నాయకుడు లేడని చెప్పని ఆ చేసిన చేతులు తడి ఆరకముందే పోయి మళ్ళీ అక్కడ ఉంగరంగా.